మహర్షులు పాండిత్య అతీత వినయ సంపన్నుడు అరుణి మహర్షి. ఈయన గురించి తెలుసుకుందాం. అరుణ మహర్షి కుమారుడు అరుణి, పెద్ద తేడా లేదు. ఆ నాకి ఇకారం చేరిస్తే ఈ అయింది. అరుణ కుమారుడు అరుణి అన్నమాట. ఈయనను ఉద్దాలకుడు అని వ్యవహరిస్తారు. నిత్యాన్నదాత కావటం వల్ల వాజశ్రవసుడు అని పేరు పొందాడు ఈయన. నిత్యాన్నదాతని వాజశ్రవసుడు అంటారట. ఆ బిరుదు అంటే ఉద్దాలకుడికే వాజశ్రవసుడు అనే బిరుదు వచ్చింది, పేరు వచ్చింది. ఉపనిషత్ సాహిత్యంలో గురుత్వాన్ని పరమ పవిత్రమైన బాధ్యతగా స్వీకరించిన చరితార్థులలో ఆయన ఒకరు. అంటే గురుత్వం అంటే ఆషామాషి కాదు, ఆషామాషి కాదు, ఒక పరమ పవిత్రమైన బాధ్యత అన్నమాట అది. అంత శిష్యులని అంతగా తయారు చేయాలి. శిష్యులకి ఏదైనా అడిగితే తనకి తెలియకపోతే తెలిసినట్టు గాంభీర్యం నటించి ఏదో చెప్పకుండా తెలిసిన వాళ్ళని అడిగి చెప్పే లక్షణం ఉన్నటువంటి వాడు ఈ అరుణి మహర్షి అన్నమాట. అందుకే అంత బాధ్యతగా స్వీకరించాడు ఆ గురుత్వాన్ని. అంతేకాదు, సందేహాలు నివృత్తి కోసం తన వద్దకు వచ్చేవారికి ఏదో చెప్పకుండా తనకు అంతగా అవగాహన లేకున్న అసాధ్యమైన అనుకున్న విషయాలను ఇతర మహర్షుల నుంచి తెలుసుకుని వివరించేవాడు. అంటే నిత్య విద్యార్థిగా ఉండేందుకు ఇష్టపడేవాడు. ఈ ఋషికి అంతర్యామి తత్వజ్ఞానం కలిగింది, కానీ దాని స్వరూప స్వభావాలు అంతగా బోధపడలేదట. మరి జ్ఞానం కలగటం వేరు, ఆ జ్ఞానం అనుభవంలోకి రావటం వేరు కదా. మనకి ఎన్నో ఏదో ఒక పదార్థం, ఒక గృహిణికి ఒక కొత్త తిను బండారం లేకపోతే ఒక తీపి పదార్థం, మిఠాయి పదార్థం చేయటం తెలుసుకుంది అనుకోండి పుస్తకం చూసి. ఆ పుస్తకంలో చూసింది మస్తకానికి ఎక్కింది, కానీ అది ఆచరణలో పాత్రలో పెట్టి చెయ్యాలిగా, చేస్తేనే కదా ఆ పూర్తిగా అవగాహన అయ్యేది, జ్ఞానం వరకు వచ్చింది. అలా ఆయనకి ఈ అరుణి అంటే ఉద్దాలకుడికి ఆ తత్వజ్ఞానం కలిగింది, కానీ స్వరూప స్వభావాలు అర్థం కాల. వాటిని తెలుసుకోవాలనే జిజ్ఞాస నానాటికి పెరిగింది. ఒకనాడు జనక మహారాజు కొలువులో విద్వత్ సభకు వచ్చిన యాజ్ఞవల్కుడు ఇతర మేటి మహర్షులకు బ్రహ్మజ్ఞానాన్ని గురించి వివరించడాన్ని గమనించాడు అరుణి మహర్షి. అప్పుడు తన ధర్మ సందేహాలను ఆయన ముందు ఉంచాడన్నమాట, యాజ్ఞవల్కుని ముందు ఉంచాడు. జగద్వ్యాపకమైన అంతర్యామి తత్వ స్వరూపం ఏమిటి? ఇహపరాలను సర్వభూతాలను అనుసంధించే సూత్రం ఏమిటి అని వినయంగా ప్రశ్నించాడు యాజ్ఞవల్కుణ్ణి.
దిక్కులను ఆయన దిక్కులను శరీరంగా చేసుకుని వాటిని పాలించే తత్వం ఆత్మతత్వము. అది తేజోమూర్తులు సూర్యచంద్రులతో పాటు నక్షత్ర మండలాన్ని కూడా శాసిస్తుంది. అది ఈ ఆత్మతత్వం దిక్కులనే శరీరంగా చేసుకుని అన్నిటినీ పాలించే తత్వం దాన్ని, అది అందరినీ శాసిస్తుంది. మనం చూసే వాళ్ళలో సూర్యచంద్రులు గొప్పవాళ్ళు అనుకుంటాం కదా భౌతికంగా కనపడేటప్పుడు, వాళ్ళని అలాగే నక్షత్ర మండలాన్ని కూడా శాసిస్తుంది ఆత్మ. ఆ తత్వం సర్వలోకాలలో సర్వభూతాలలో వ్యాపించి ఉంటుంది. అది అన్నింటినీ చూస్తుంది, వింటుంది, కానీ ఎవరికి కనిపించదు. అదే అంతర్యామి అయిన నీ ఆత్మ అని చెప్తున్నాడనమాట యాజ్ఞవల్క్యుడు. ఇహపరాలతో సర్వభూతాలను బంధించేది ఏదయ్యా అంటే వాయువు. వాయు సూత్రంతో భూతగణం బందీగా ఉంటుంది అని వివరించటంతో అరుణి యొక్క అజ్ఞానం అంతరించింది, జ్ఞాననేత్రం వెలిగింది. మరొకసారి ఇంద్రద్యుమ్నుడు, సత్యయజ్ఞుడు, ప్రాచీనశాలుడు, బుడిలుడు అనేవారు వైశ్వానర విద్య గురించి తెలుసుకునేందుకు అరుణి వద్దకు వచ్చారు. వైశ్వానరుడు అంటే మనం బాగా జీర్ణాన్ని వైశ్వానర రూపంలో ఈ జఠరాగ్ని రూపంలో ఉండి ఆ విష్ణుమూర్తే మనం తిన్న చతుర్విధ ఆహారాల్ని పచనం చేస్తాడని మనం చెప్పుకున్నాం కదా, అలాంటి వైశ్వానరుడు ఆయన వైశ్వానర విద్య గురించి తెలుసుకుంటూ వచ్చారు. ఇందాక చెప్పుకున్నట్టు సత్యయజ్ఞుడు, ఇంద్రద్యుమ్నుడు, ప్రాచీనశాలుడు, బుడిలుడు అనేవాళ్ళు ఈయన దగ్గరికి వచ్చారు. ఈ విషయంలో తనకన్నా మిన్నగా కృషి చేసిన వారు కేకయ దేశాధినేత అశ్వపతి అని అంటూ వారిని ఆ కేకయ అధిపతి అయిన అశ్వపతి దగ్గరకు తీసుకువెళ్ళాడు. వారితో కలిసి తను వైశ్వానర ఆత్మని గురించి విషయతత్వాన్ని తెలుసుకున్నాడు. ఎక్కడ భేషజం పోలేదన్నమాట. ఆయన ఎప్పుడూ నిత్య విద్యార్థి ఆయన, అందుకని భేషజం పోలా. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి అనే దానికి ప్రతీక ఈ అరుణి మహర్షి. ఇది ఆధునిక స్ఫూర్తికి ఆయన ప్రతీక అన్నమాట. తన ఇద్దరు కుమారులు, అందులో ఒకడు నచికేతుడు, రెండు శ్వేతకేతుడు. ఈ నచికేతుడిదే మనం కఠోపనిషత్తులో ఇప్పుడు చదువుకుంటున్నాం కూడా. ఇంకా ఇప్పటికి ఉపక్రమణకి అయింది, ఇక అసలు విషయంలోకి ఇంకా వెళ్ళబోతున్నాం.
ఈ నచికేతుడు శ్వేతకేతువులు ఇద్దరిలో రెండవ వాడు అంటే శ్వేతకేతువు గురుకులంలో విద్యాభ్యాసం అనంతరం శాస్త్రజ్ఞానం సాధించానన్న దర్పము గర్వము అధికంగా వచ్చింది ఆయనకి. అంటే గర్విష్టి అయ్యాడనమాట. అది గ్రహించాడు, తన రెండవ కుమారుడు చాలా గొప్ప పండితుడని అనుకుంటున్నాడు అని గర్వపడుతున్నాడనే భావాన్ని ఆయన గ్రహించాడు. అప్పుడు అరుణి అంటున్నాడు, సర్వ విజ్ఞానం అవగతం కావటానికి ఏ విజ్ఞానం అవసరం? రాగద్వేష ప్రధానమైన లోకానికి వాస్తవాధిష్టానం పరబ్రహ్మం అని తెలిపే జ్ఞానం గురించి అవగాహన ఉందా అని తన కుమారుణ్ణి అడిగాడు. అప్పుడు ఆ రెండవ కుమారుడు శ్వేతకేతువు అప్పుడు అరెరే, నేను ఇంకా చాలా తెలుసుకోవలసి ఉందే అని అప్పుడు అనుకుని, అబ్బో నా జ్ఞానం చాలా అల్పమైంది అని గ్రహించాడు. అలా కుమారుడికి సత్యశోధనం గురించి వివరించాడు అన్నమాట ఆయన. ఇలా క్లుప్తంగా ఆయన గురించి వాళ్ళు తెలుసుకున్నాం. అంటే ఎప్పుడు గురువులు కూడా డాంబికం పోకూడదు అన్నమాట. ఆ సూక్తిని మనం అరుణి మహర్షి ద్వారా తెలుసుకున్నాం. స్వస్తి.